అండి, welcome back to Uma Silk 9866 అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరు కూడా బాగున్నారా నేను అనుకుంటున్నానండి. ఈరోజైతే మరో కొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చానండి. బట్ వీడియోలోకి వెళ్ళే ముందు అయితే స్మాల్ రిక్వెస్ట్ అండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకన్ కూడా నొక్కండి. నేను ఎలాంటి వీడియోస్ పెట్టినా కూడా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఓకేనా? వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈరోజైతే మంచి బనారసి ఫ్యాన్సీ పట్టు శారీస్ అయితే చూపిస్తున్నాను. బట్ శారీస్ చూశాక మీరైతే శారీస్ ఎలా ఉన్నాయని చెప్పేసి కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టేసేయండి ఫ్రెండ్స్. ఓకేనా? చాలా చాలా బాగున్నాయండి కలెక్షన్ వచ్చేసి అయితే. ఓకేనా? కలెక్షన్లోకి అయితే వెళ్ళిపోదామా? చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే. మంచి బనారసి పట్టు శారీస్ మేడం, చాలా బాగున్నాయండి శారీస్ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉన్నాయండి. కలర్ చార్ట్ అయితే చూడండి ఎంత బాగుందో. మంచి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్కి navy blue colour combination border అయితే వచ్చిందండి. జరీ వీవింగ్ కూడా సూపర్గా ఉంది మేడం. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చండి. నిజంగా శారీస్ మాత్రం ఫెస్టివల్కి అయితే సూపర్గా ఉంటాయండి. ఇలా చూడండి, పైన వచ్చేసి మనకి స్మాల్ బార్డర్ అయితే వస్తుందండి. కిందికి వచ్చేసి అయితే మనకి ఇలా కాంట్రాస్ట్ బార్డర్ అయితే వస్తుంది. చాలా బాగుందండి శారీ వచ్చేసి అయితే మనకి. పళ్ళు పట్టు శారీలో టోటల్గా జరీ వీవింగ్ ఉంటుందండి. ఇలా లైన్స్ వచ్చేసి ఈ టోటల్గా మొత్తం జరీ వీవింగ్ అయితే ఉంటుంది. మంచి బూటీస్ కూడా వస్తాయండి. పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ అనేది మనకి మాత్రం ఇలా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ అనేది వస్తుంది. ఏదైతే బార్డర్ అయితే మనకి వస్తుందో అదే కలర్ పళ్ళు అదే కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో శారీ వచ్చేసి అయితే. ఫస్ట్ ఇది మనకి పళ్ళు పార్ట్ అండి. బ్లౌజ్ పార్ట్ కూడా మనకి బార్డర్ కాంట్రాస్ట్లోనే బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్ పార్ట్, ఇది బ్లౌజ్ పార్ట్ చూసారు కదా. బ్లౌజ్ కూడా మొత్తం టోటల్ జరీ వీవింగ్ అయితే ఉంటుందండి. బ్లౌజ్కి కూడా మనకి మంచి జరీ వీవింగ్ అయితే ఉంటుంది. చాలా బాగుంటుందండి శారీ వచ్చేసి అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. జస్ట్ కాస్ట్ వచ్చేసి కూడా మనకి 1350 ఫ్రీ షిప్పింగ్ అండి. 1350 రూపాయలు free shipping all over India. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. కాస్ట్ మాత్రం 1350 ఫ్రీ షిప్పింగ్ మేడం. చాలా చాలా బాగున్నాయండి. ఈ ఫెస్టివల్కి అయితే మనకి చాలా లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది. హ్యాపీగా పేరప్ చేయవచ్చు. క్లాసీ లుకింగ్ అయితే ఉంటుంది మేడం. ఎంత బాగుందో చూడండి. నెక్స్ట్ మీకు కలర్ చార్ట్ కూడా నేను చూపించేస్తాను. నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి పింక్ కలర్ అండి. Pink with purple colour combination అండి. బట్ అన్ని శారీస్కి కూడా పళ్ళు బ్లౌజ్ అనేది మనకి సేమ్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. పింక్ కలర్ కాంబినేషన్కి మనకి లైట్ డార్క్ కలర్ వచ్చిందండి. బ్రౌన్లోనే కొంచెం పర్పుల్లోనే బ్రౌన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది శారీ వచ్చేసి అయితే. ఇలా చూడండి, లుకింగ్ మాత్రం సో గుడ్ అండి నిజంగా. ఓకేనా? పింక్ ప్లస్ పర్పుల్ డార్క్ వచ్చిందండి. డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉందండి. కలర్ వచ్చేసి అయితే సూపర్గా ఉంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. మీకు ఏది కావాలనుకున్నా కూడా స్క్రీన్ షాట్ అయితే తీసేసుకోండి.
నెంబర్ అయితే పిన్ చేసేస్తాను, వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి అయితే మనకి peacock blue with pink colour combination అండి. మంచి peacock blue with pink colour combination చాలా చాలా బాగుందండి. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ అనేది బార్డర్ కాంట్రాస్ట్లోనైతే వస్తుందండి. బార్డర్ కాంట్రాస్ట్లో పళ్ళు blouse, peacock blue with pink colour combination ఎక్సలెంట్గా ఉందండి. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. హ్యాపీగా బుక్ చేసేసుకోండి. ఓకేనా? నెక్స్ట్ వన్ కలర్ వచ్చేసి అయితే మంచి మెజంతా పింక్కి డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. మంచి మెజంతా పింక్కి డార్క్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. ఎంత బాగున్నాయి చూడండి. కలర్ చార్ట్స్ అన్నీ కూడా ఎక్సలెంట్గా వచ్చాయండి. చూడండి, మంచి ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి ఇవన్నీ కూడా. మనకి fancy item, fancy Banarasi, fancy పట్టు శారీస్ మేడం. లుకింగ్ మాత్రం జరీ వీవింగ్ అనేది చాలా చాలా సాఫ్ట్గా ఉంది. లైట్ వెయిట్లో ఉంటుంది. ఎక్సలెంట్గా ఉన్నాయండి. Next one colour chart orange with brown colour combination అండి. మంచి ఆరెంజ్కి బ్రౌన్ కలర్ కాంబినేషన్ అయితే వచ్చిందండి. చాలా బాగుంది. లుకింగ్ మాత్రం చూడండి, అసలు ఎంత బాగున్నాయంటే సూపర్గా ఉన్నాయండి మేడం. ఇది పళ్ళు పాటు బ్రౌన్, బ్లౌజ్ కూడా మనకి బ్రౌన్ కలర్ కాంబినేషన్లోనే బ్లౌజ్ కూడా వస్తుందండి. సూపర్గా ఉందండి. జరీ వీవింగ్ అనేది మనకి శారీలో ఎంత షైనింగ్గా ఉందంటే చాలా చాలా బాగుంది మేడం. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ఓకేనా? మనకి దీంట్లో కలర్ చార్ట్ అనేది 6 కలర్ చార్ట్ అయితే వచ్చింది madam. This is last one colour, purple with yellow colour combination, మెంతి ఎల్లో అండి. ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. సూపర్గా ఉంది. ఎంత బాగుంది చూడండి. శారీ వచ్చేసి అయితే సూపర్గా ఉంది మేడం. పర్పుల్ విత్ ఎల్లో అండి. పర్పుల్ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది చూడండి. పళ్ళు పాటు బ్లౌజ్ పార్ట్ అనేది సూపర్గా ఉంటుంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అనేది మనకి ఏదైతే బార్డర్ అయితే వస్తుందో అదే కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ పళ్ళు అయితే ఉంటుందండి. బట్ జరీ వీవింగ్ కూడా చూడండి ఎంత బాగుందో. లైట్ వెయిట్లో షైనింగ్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. 100% క్వాలిటీ కూడా సూపర్గా ఉందండి. ఎక్సలెంట్గా ఉంది. హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చండి. కలర్ చార్ట్ మాత్రం 6 కలర్ చార్ట్ అయితే మన దగ్గర అవైలబుల్లో ఉన్నాయి మేడం. దీంట్లో వచ్చేసి 6 కలర్ చార్ట్ అయితే అవైలబుల్లో ఉన్నాయండి. మీకు ఏ కలర్ కావాలనుకున్నా కూడా హ్యాపీగా బుక్ చేసేసుకోండి. నెంబర్ పిన్ చేస్తానండి. 8328283705కి అయితే వాట్సాప్ చేసేసేయండి. అలాగే కాస్ట్ వచ్చేసి కూడా 1350 free shipping all over India. ఈ క్యాటలాగ్లో మీకు ఏ శారీ కావాలనుకున్నా కూడా వాట్సాప్కి కాంటాక్ట్ అవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? శారీస్ అయితే ఎలా ఉన్నాయని చెప్పేసి కింద కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే పెట్టేయండి. ఓకేనా? వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. Thank you అండి. Thank you for watching అండి.